Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి హోమియో ఫిజిషియన్ డాక్టర్ చేతన్ రాజు గారు. సో సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, ఈ మధ్య కాలంలో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం diabetes. సో ఇంతమందికి ఇంతగా ఎక్కువగా ఎందుకు అవుతా ఉంది? సో మనం తీసుకునే ఫుడ్తోనే మనం diabetes కంట్రోల్లో ఉంచుకోవచ్చు, at the same time reverse కూడా చేసుకోవచ్చు అంటున్నారు. సో అది ఎలాగైనా సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, diabetes ఇండియాలో నియర్లీ సిక్స్టీ పర్సెంట్ పీపుల్స్కి diabetes ఉంది. అట్ the same time మన హైదరాబాద్ చూసి diabetes హబ్ చాలా ఎక్కువగా పెరిగిపోతుంది రోజు రోజుకి. సో దీన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి మీరు ఛాలెంజ్ కూడా చేస్తూ ఉన్నారు. ఫుడ్తో పాటు మీరు చెప్పిన హోమియో మెడిసిన్ తీసుకుంటే షూర్గా diabetes రివర్స్ కూడా చేసుకోవచ్చు అంటున్నారు. సో అది ఎలాగో మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
దానికోసం మనం ఫస్ట్ ఏం అర్థం చేసుకోవాలంటే అసలు షుగర్ వ్యాధి అంటే ఏంది? పేషెంట్లు ఏమనుకుంటారు, ఏదైతే వాళ్ళకి షుగర్ వ్యాధి వచ్చింది ఆ షుగర్ వ్యాధి వల్ల వాళ్ళ రిపోర్ట్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి.
Okay sir.
అది ఫస్ట్ థింగ్. ఫాస్టింగ్ పెరుగుతుంది, పోస్ట్ లంచ్ పెరుగుతుంది, హెచ్బిఏవన్సీ కూడా పెరుగుతుంది.
Okay sir.
ఇది ఎందుకు పెరుగుతుందని వాళ్ళు అనుకుంటారు? ఎందుకంటే మా బాడీలో ఇన్సులిన్ లేదు అని అనుకుంటారు.
ఓకే సార్.
ఇన్సులిన్ అంటే ఏంది? ఇన్సులిన్ ఏమో మన గ్లూకోజ్ మెటబాలిజంకి హెల్ప్ చేస్తుంది మన బాడీలో.
Okay sir.
అంటే మన బ్లడ్లో, మన రక్తంలో ఎప్పుడైతే షుగర్ పెరుగుతుంది, మన టిష్యూలో ఎప్పుడైతే షుగర్ పెరుగుతుందో దాన్ని మళ్ళీ నార్మల్కి తీసుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
Okay sir.
Main important thing ఏంటంటే ఎంతమంది అయితే షుగర్ పేషెంట్లు ఉన్నారు ఇండియాలో, దాంట్లో ninety five percent type two diabetes పేషెంట్లు.
Okay sir.
Type two diabetes అంటే ఏంటంటే వాళ్ళ బాడీలో ఇన్సులిన్ ఏమో ప్రొడ్యూస్ అవుతుంది, కానీ ఎంత కావాలి అంత ప్రొడ్యూస్ అవుతలేదు, తక్కువ ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే. Okay.
లేదంటే ప్రొడ్యూస్ అయితే కూడా అది యూటిలైజ్ చేసుకోలేకపోతుంది బాడీ.
ఓకే.
దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు.
Okay sir.
అయితే మనం ఏం చేస్తామంటే మనం చూస్ చేసుకుంటాం మన ఫుడ్స్.
ఓకే.
అండ్ దాంట్లో మనం ఎటువంటి ఇట్లా అరే ఇదే తినాలి ఇది తినొద్దు అని మనం ఆలోచించము. మనం ఎటువంటి డైట్ డిజైన్ చేస్తామంటే పేషెంట్కి ఏం కావాలంటే పేషెంట్ తినొచ్చు, షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ని రివర్స్ చేసుకోవచ్చు.
Okay. ఓకే.
సో దానికోసం మనం ఏం అర్థం చేసుకోవాలంటే షుగర్ మనం అందరం ఏమనుకుంటాం, బెల్లంలో ఉంటుంది, చక్కెరలో ఉంటుంది అనుకుంటాం.
Yes. Yes sir.
కానీ మనం తినే ప్రతి వస్తువులో షుగర్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఎట్లా చెప్తా, మనం ఏది తిన్నా దాంట్లో మూడు వెరీ ఇంపార్టెంట్ మ్యాక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, Carbohydrates, fats, proteins.
Okay sir.
కార్బోహైడ్రేట్లు అంటే షుగర్ అని అనుకోండి. మీరు మీరు మీ డయట్లో కార్బోహైడ్రేట్లు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే మీకు షుగర్ వాల్యూ పెరుగుతుంది.
ఓకే సార్. ఓకే. ఓకే.
ఇప్పుడు పేషెంట్లు మన దగ్గర వస్తారు కదా, స్టార్టింగ్లో డయట్లో ఏం చేంజెస్ చేసుకున్నారు షుగర్ వ్యాధి వచ్చినాక అంటే మేము రైస్ మానేసినాం, చపాతీలు తింటున్నాం అంటారు.
Yes sir, కామన్గా మనం వింటూ ఉంటాం diabetes పేషెంట్ల దగ్గర చపాతి తింటున్నాం మాకు diabetes కంట్రోల్లో ఉంటుందని చెప్పారు అని చెప్పేసి.
కానీ కంట్రోల్ కాదు.
ఎస్,
ఎందుకు కంట్రోల్ కాదు? ఇప్పుడు రైస్లో కార్బోహైడ్రేట్ ఏమో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంది. చపాతీలు దేంతో చేసుకుంటాం మనం? గోధుమ పిండితో చేసుకుంటాం.
గోధుమ పిండి.
దాంట్లో కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంటుంది.
Okay sir.
So ఎంత షుగర్ వాల్యూ ఉంది? సేమ్ ఉంది చపాతీలో రైస్లో. మన షుగర్ ఎట్లా తగ్గుతుంది?
Okay
తగ్గదు. సో అందుకే మనము ఇవన్నీ ఆలోచనలు చేసుకోవాలి.
okay
ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు మనం మిరపకాయ తింటాం కదా, అది చాలా హాట్ ఉంటుంది.
ఎస్ ఎస్
బట్ దాంట్లో కూడా కార్బోహైడ్రేట్ ఉంటుంది, అంటే దాంట్లో కూడా షుగర్ ఉంది.
ఓకే సార్.
మనం పాలు తీసుకుంటే దాంట్లో కూడా షుగర్ ఉంది.
ఓకే
మనం ఏది తిన్నా దాంట్లో కంపల్సరీ కార్బోహైడ్రేట్ అనేది ఉంటుంది.
ఓకే
సో మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఎట్లా ఆలోచిస్తాం, మనం లంచ్ తిన్నా డిన్నర్ తిన్నా దాంట్లో కార్బోహైడ్రేట్ మాత్ర తగ్గించుకోవాలి, ప్రోటీన్ మాత్ర అండ్ ఫైబర్ మాత్ర ఏమో పెంచాలి.
ఓకే okay sir.
And అయితే దానికోసం ఇప్పుడు రైస్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం తింటూనే ఉన్నాం రైస్, చిన్నప్పటి నుంచి తింటాం.
Okay yes sir.
ఇప్పుడు మనం పేషెంట్కి నువ్వు రైస్ మానేసి అని చెప్పినాం అనుకోండి, కష్టం కాదు.
కష్టం సార్, చాలా మంది చేయలేరు కూడా.
వాళ్ళకు ఎట్లా అనిపిస్తుంది అంటే బాడీలోకి వెళ్ళి ఒక పార్ట్ తీసేసి మనం పెట్టేసినాం పక్కకు అనేసి అనిపిస్తుంది.
Yes sir. Yes.
So అందుకే, ఎందుకంటే మనం రైస్ తింటే మనకు ఒక టేస్ట్ వస్తుంది.
ఓకే
ఆ టేస్ట్ మళ్ళీ బాస్మతి రైస్లో కూడా రాదు, కొద్దిగా సప్పగా ఉంటుంది.
okay yes
మనం నార్మల్గా వండుకొని బాస్మతి రైస్ రైస్ లాగా చేసుకుంటే ఒక స్వీట్నెస్ ఉంటుంది రైస్ది.
okay sir.
అది మన స్టేపుల్ ఫుడ్ మనది.
Yes
ఇప్పుడు మనం సౌత్ ఇండియాలో ఉంటాం, మనకు స్టేపుల్ ఫుడ్ ఏంది? రైసే.
రైస్.
చిన్నప్పటి నుంచి కాదు, మన ఫోర్ ఫాదర్స్ నుంచి ఒక దాంట్లో చూసుకుంటే four five Generations నుంచి.
Yes yes sir.
అయితే మనం అది తీసేసి మనం గోధుమ పిండితో చేసిన చపాతీలు తింటే కూడా మన బాడీ దాన్ని యాక్సెప్ట్ చేయదు, మన మైండ్ దాన్ని యాక్సెప్ట్ చేయదు.
Okay sir.
మనం ఏ పని అయితే ఇష్టంతో చేస్తాం దాంట్లో మనకు సక్సెస్ అనేది ఉంటుంది.
Okay sir.
So ఇప్పుడు మనం diabetes రివర్స్ చేసుకోవాలి, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే మన బాడీకి మన మైండ్కి హ్యాపీనెస్ లేకపోతే అది మనం అచీవ్ చేయలేం.
Okay sir.
So అందుకే మనం ఏం చేస్తాం పేషెంట్కి, ఇప్పుడు పేషెంట్ వస్తాడు మన దగ్గర మధ్యాహ్నం అంటే ఆఫ్టర్నూన్, మనం ఏం చెప్తాం పేషెంట్కి, మీకు ఏది ఇష్టం ఉంటే మీరు అది తినండి.
Okay ఓకే
మీకు స్వీట్ ఇష్టం ఉందా మీరు తినండి, మీకు రైస్ ఇష్టం ఉందా మీరు తినండి, కానీ పోర్షన్ కంట్రోల్ అంటే ఏంది, ఇప్పుడు మనం ఎప్పుడైతే లంచ్ చేయడానికి కూర్చుంటాం మనం మైండ్లో ఒక ఫిగర్ తెచ్చుకోవాలి, ఎంత రైస్ తింటాం మనం సెల్ఫ్గా మాట్లాడుకుంటాం కదా.
ఓకే yes sir.
So ఎంత రైస్ కావాలి నాకు అంటే మన మైండ్ ఒక ఫిగర్ చెప్తుంది, మనకి ఇంత రైస్ కావాలనేసి.
ఓకే
మనం ఏం చేయాలి, దాన్ని ఎగ్జాక్ట్లీ హాఫ్ తీసుకోవాలి, హాఫ్ రైస్.
ఓకే
మనం దాన్ని హాఫ్ మీల్ డయట్ అంటాం.
ఓకే
అయితే హాఫ్ క్వాంటిటీ రైస్ తీసుకుందాం. ఇంకా దాంతో ఏం తినాలనిపిస్తుంది మనకు, ఏదైనా కర్రీ, బెండకాయ curry, బెండకాయ ఫ్రై తినాలనిపిస్తుంది.
yes yes sir.
ఎంత కావాలి, మళ్ళీ మైండ్ ఒక ఫిగర్ చెప్తుంది కదా, దాన్ని హాఫ్ తీసుకోవాలి.
Okay.
Sambar కావాలి, సాంబార్ తీసుకోవాలి. పప్పు కావాలి, పప్పు తీసుకోవాలి.
అంటే మనకి ఇష్టం వచ్చినట్టు తింటూనే దాన్ని ఆఫ్ చేసుకొని మనం తీసుకుంటాం.
తింటూనే హాఫ్ చేసుకొని మనం తింటున్నాం.
Yes
అయితే దీంతో మనం ఏం చేస్తున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మన ప్లేట్ నుంచి మనకు ఒక థౌజండ్ క్యాలరీస్ వస్తుండే, మనకు ఎంత కావాలంత తింటుంటే, కానీ మనం దాన్ని ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్కి తీసుకొచ్చినాం. మన బాడీలో ఇన్సులిన్ ఉంది కదా, అండ్ దాన్ని బట్టి మనం డైట్ ఏమో హాఫ్ చేసేసినాం.
yes Yes.
దాని తర్వాత ఎంత మన మైండ్ చెప్పినా ఇంకా కావాలి ఇంకా కావాలి అంటే కూడా మనం దాన్ని కంట్రోల్ చేసుకోవాలి.
Okay sir.
అట్లా వారం రోజులు చేస్తే మీకు అలవాటు అయిపోతుంది.
Okay sir.
మన మైండ్కి ఏది కావాలి ఇస్తున్నాం, నచ్చింది తింటున్నాం. ఇప్పుడు గులాబ్ జామ్ తినాలనిపిస్తుంది మీల్ ఎండింగ్లో, హాఫే తినాలి.
Yes.
ఆ స్వీట్ టూత్ ఉంటుంది కొందరికి, నేను ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను.
Okay sir.
కంట్రోల్ చేసుకుంటున్నా, వారం రోజులు కంట్రోల్ చేస్తున్నా, దాని తర్వాత అవుట్ బర్స్ట్ అవుతుంది.
Okay.
ఒకటే రోజు ఏడెనిమిది గులాబ్ జామున్లు తినేస్తున్నా అంటారు.
Okay sir.
So ఏం చేయాలి, మనం ఇస్తున్నాం బాడీకి, కానీ లిమిట్లో ఇస్తున్నాం.
Okay.
నైట్ ఏం చేస్తామంటే జొన్న రొట్టెలు ఉంటాయి కదా, జొన్న రొట్టెతో పాటు మన పులుసులో ఏ కర్రీ ఇష్టం ఉన్నా అది తినాలి.
Yes. ఓకే.
లేదంటే ఏమవుతుంది, మళ్ళీ షుగర్ ఫ్లక్చుయేట్ అవుతుంది. ఒక్క మీల్ మన బాడీకి ఏం కావాలి మనం ఇస్తున్నాము, ఇంకో మీల్ మనం జొన్నలతో తయారు చేసుకున్న రొట్టెలు మన ఇష్టం ఉన్న కర్రీతోటి తింటున్నాం.
Okay. Okay sir.
దీంతో ఏమవుతుంది అంటే జొన్నలు ఒక మిల్లెట్ అండ్ ఇది ట్రెడిషనల్ ఫుడ్. ఇది దీంట్లో ఫైబర్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం డిస్కస్ చేసినాం స్టార్టింగ్లో Fibre quantity పెంచుతాం అనేసి.
Yes. Yes.
దీంట్లో షుగర్ ఉన్నా దాని గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది.
Okay sir.
ఇప్పుడు బాస్మతి రైస్ది టేస్ట్ నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేసిన అంటే దాని గ్లైసెమిక్ ఇండెక్స్ మన హెచ్ఎంటీ రైస్ ఇప్పుడు చాలా నడుస్తుంది, దానికన్నా తక్కువ ఉంటుంది.
Yes. Okay sir.
So ఆ షుగర్ బ్రేక్ డౌన్ కూడా మెల్లగా అవుతుంది మన బాడీలో.
Okay.
అట్లనే జొన్నల్లో కూడా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఉంటుంది, అది బ్రేక్ డౌన్ అయ్యే ముందే మన బాడీలోకి వెళ్ళి ఫ్లష్ అవుట్ అయిపోతుంది.
Okay. Okay sir.
So sugar control night meal తోటి అవుతుంది.
Yes sir.
మధ్యాహ్నం కూడా మనం సగం క్యాలరీలు తగ్గించేస్తున్నాము.
తగ్గించేసినాం.
మార్నింగ్ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఏం తింటాం, దోశలు తింటాం, పెసరట్టు తింటాం, ఉప్మా తింటాం, ఇడ్లీలు తింటాం, వడాలు తింటాం.
Yes.
మన మైండ్కి మనము డైలీ నువ్వు ఓట్స్ తినాలి, ఓట్స్ తప్ప వేరే తినొద్దు అంటే మైండ్ యాక్సెప్ట్ చేయదు.
Okay sir.
మళ్ళీ ఆ మొత్తం ఫ్రస్ట్రేషన్ మధ్యాహ్నం మనం హాఫ్ మీల్ తింటాం కదా, అప్పుడు బయట పడుతుంది.
Yes. Okay sir.
అయితే మైండ్ తోటి మనం ఒక గేమ్ లాగా ఆడాలి. మనం ఇడ్లీలు తింటే రాగి ఇడ్లీలు తినాలి, Upma తింటే కొర్రలు ఉప్మా తినాలి, దోశలు తింటే రాగి దోశ తినాలి.
Okay sir. ఓకే.
మళ్ళీ దాని మీద మనము నూనె వేయొద్దు.
Okay okay sir.
ఏమవుతుంది అప్పుడు, అరే నేను దోశనే తింటున్నా, నేను ఇడ్లీలే తింటున్నా, టేస్ట్ కోసం మనం చట్నీ ఎట్లయినా ఉంటుంది, regular Chutney.
Yes. Yes sir.
So ఏమైపోతుంది అంటే మైండ్ కూడా సాటిస్ఫైడ్ ఉంటుంది. అండ్ ఈ మిల్లెట్లతోటి తింటే ఏమవుతుందంటే మనకు ఒక సాటియేషన్ ఫీలింగ్ కూడా తొందరగా వస్తుంది.
ఓకే.
ఏదైతే ఇడ్లీలు తింటాం రెగ్యులర్ ఇడ్లీలు, అవి నాలుగు కూడా తింటాం, ఆరు కూడా తింటాం ఇంట్లో.
Yes sir.
కానీ రాగి ఇడ్లీ తింటే రెండు రెండున్నర కన్నా ఎక్కువ మనం తినలేము.
Okay sir.
ఎందుకంటే ఫైబర్ చాలా ఎక్కువ ఉంది కదా దీంట్లో.
Yes.
జొన్నలతో కూడా ఇడ్లీలు చేసుకోవచ్చు, దీంట్లో కూడా ఫైబర్ చాలా ఎక్కువ ఉంది.
Okay.
అయితే ఏమైతే రెండు ఇడ్లీలకే మనకు సాటిస్ఫాక్షన్ వస్తుంది.
ఓకే.
మళ్ళీ రెండు రెండున్నర వరకు మనకు ఆకలి అనేది అవ్వదు.
Okay sir.
And ఇట్లా మనం చేస్తూ షుగర్స్ కార్బోహైడ్రేట్స్ చాలా తగ్గించేస్తాం డయట్లో.
Yes.
మధ్యాహ్నం సగం తీసుకుంటాం. అయితే మన బాడీలో ఎంతైతే ఇన్సులిన్ కావాలి అంత సరిపోతుంది, దాంతో కంట్రోల్ అయిపోతుంది.
Okay. కంట్రోల్ అయిపోతుంది. సో ఇప్పుడు రివర్స్ చేసుకోవాలంటే?
రివర్స్ ఎట్లా చేసుకోవాలంటే నా దగ్గర డైలీ చాలామంది పేషెంట్లు వస్తారు.
Yes. Okay.
వాళ్ళకు ఇట్లా డయట్ తోటి మనం హోమియోపతి మెడిసిన్ కూడా అడ్వైస్ చేస్తాం.
Okay.
ప్రతి పేషెంట్లో మెడిసిన్ చేంజ్ అవుతుంది.
Okay.
ఎందుకు చేంజ్ అవుతుంది? మనం రోగానికి ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు, మనం పేషెంట్కి ఇస్తున్నాం Treatment.
Yes sir. Yes.
So దాంతో ఏ రోగం ఉన్నా అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay sir.
So patient మన మాట విని మనం చెప్పేటట్టు చేస్తే షుగర్ ఏమో రివర్స్ అవుతుంది.
Okay sir.
ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే మనం పేషెంట్కి హోమ్ రెమెడీలు కూడా చెప్తాం దీంతో.
Okay sir.
So ఇవాళ మనం ఒక హోమ్ రెమెడీ గురించి డిస్కస్ చేద్దాం. మనకు దాల్చిని చెక్క అందరూ వినుంటారు, బిర్యానీలు చేసుకుంటే వేసుకుంటారు, బగారా రైస్ చేసుకుంటే వేసుకుంటారు.
Yes. Yes sir. ఓకే.
కానీ దీని పేరేముంది? దాల్చిని చెక్క.
దాల్చిన చెక్క. ఎస్.
అంటే దాల్ చీని అంటే ఏంది? పప్పు ఇంకా చక్కెర కలుపుకుంటే మనకు ఎటువంటి టేస్ట్ వస్తుంది, ఈ చెక్కలో అట్లాంటి టేస్ట్ వస్తుంది మనకు.
Okay sir.
షుగర్ని చీని అంటారు హిందీలో.
చీని. ఓకే.
దాని అర్థం ఏంది? మీరు చూడండి, చెక్క కొంచెం టేస్ట్ చేయండి ఎప్పుడైనా, ఒక స్వీటిష్ టేస్ట్ వస్తుంది.
Okay sir.
దాని అర్థం ఏంది? ఇప్పుడు మనం చాయ్ చేసుకుంటే మనం ఈ దాల్చిని చెక్క కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి, దాంట్లో యాడ్ చేసుకోవాలి.
Okay. Okay.
దాంతో మనకు బెనిఫిట్ ఏమవుతుంది? మనం వితౌట్ షుగర్ కూడా టీ తీసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ ఫ్రీ వాడతారు, దాంట్లో ఆస్పర్టేమ్ ఉంటుంది, అది రెగ్యులర్గా తీసుకుంటే లివర్ ఖరాబ్ అవుతుంది.
Yes. Yeah. Okay.
దాని బదులు మీరు దాల్చిని చెక్క పౌడర్ యాడ్ చేసుకోండి.
Super sir.
అయితే ఏమవుతుంది? ఇప్పుడు మనకు షుగర్ స్వీట్నెస్ ఒకటి దాంతో వస్తుంది,
వితౌట్ షుగర్ వాడుతూ చేసుకుంటున్నాం రెగ్యులర్గా.
చేసుకుంటున్నాం. సో ఒక స్వీట్నెస్ టేస్ట్ వస్తుంది, మైండ్ కూడా సాటిస్ఫైడ్ ఉంటుంది, అరే నేను స్వీట్ టీనే తీసుకుంటున్నా అనేసి.
Yes sir. తీసుకున్నాను.
Second thing, very important thing ఏముంటుందంటే ఈ దాల్చిని చెక్క ఏదైతే ఉంది దీంట్లో మెడిసినల్ ప్రాపర్టీలు ఉంటాయి.
Okay sir.
ఏముంటాయంటే చాలా రీసెర్చ్లు ఉన్నాయి, మీకు చాలా రీసెర్చ్ ఆర్టికల్స్ కూడా దొరుకుతాయి ఆన్లైన్లో. ఏమవుతుందంటే ఎప్పుడైతే మీ డయట్లో రెగ్యులర్లీ దాల్చిని చెక్క మీరు ఇంక్లూడ్ చేస్తారు, దాంతో హెచ్బిఏవన్సి లెవెల్స్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు హెచ్బిఏవన్సి లెవెల్ టెన్ ఉందనుకోండి, మీరు మూడు నెలలు రెగ్యులర్లీ దాల్చిని చెక్క తీసుకున్నారనుకోండి, అది తగ్గడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దాంతోపాటు ఇప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ గురించి డిస్కస్ చేసినాం కదా, అది రివర్స్ అవుతుంది.
Yes sir. Super.
Insulin sensitivity పెరుగుతుంది బాడీలో.
Okay.
అంటే ఎంత ఇన్సులిన్ ఉంది దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ మెథడ్లో బాడీ యూటిలైజ్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం చెరుకు రసం తీసుకున్నా మన షుగర్ తొందరగా కంట్రోల్లో రావాలి. అది ఇన్ షార్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేది.
Okay sir.
So దానికోసం కూడా ఈ దాల్చిని చెక్కలో ఏవైతే ఉంటాయి అవి హెల్ప్ చేస్తాయి.
Okay.
And దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఏం ఏం చేస్తాయి? ఇప్పుడు diabetic neuropathy అంటాం మనం, నరాల వీక్నెస్ ఒక దాంట్లో చూసుకుంటే దాంట్లో కూడా బెనిఫిషియల్ ఉంటుంది.
ఓకే. Okay. ఓకే.
సో మనం ఏం చేసినాం, డయట్ డిసైడ్ చేసినాం, దాంతోపాటు ఒక హోమ్ రెమెడీ దాల్చిని చెక్క గురించి మాట్లాడినాము.
Yes. Yes sir.
అండ్ దీన్ని టోటల్గా రివర్స్ చేసుకోవాలంటే హోమియోపతి మనం మన క్లినిక్లో ఎట్లా చేస్తున్నామో అది కూడా చూసుకున్నాము.
ఎలా పనిచేస్తుందని కూడా. ఎస్. Yes sir.
So ఇట్లా మనం ఓవరాల్గా diabetes ని రివర్స్ చేసుకోవచ్చు.
Diabetes నిజంగా సార్ ఈరోజు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అంటారు దీన్ని. diabetes లో మీరు ఇచ్చే అంటే హోమియోపతి మెడిసిన్ అది వ్యాధికి కాదు మనిషికి, మనిషిని మార్చడానికి అని చెప్పి చాలా చక్కగా వివరించారు సార్. కంపల్సరీ మీరు చెప్పిన డైట్ పాటిస్తూ మీ హోమియోపతి మెడిసిన్ తీసుకుంటూ కంపల్సరీ diabetes రివర్స్ చేసుకుంటారని చెప్పేసి ఆశిద్దాం సార్. సో ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్పారు, ఆ, దాల్చిన చెక్క. సో దాని విశిష్టతను అంటే ఎలా పనిచేస్తుంది diabetes వాళ్ళకి అని చెప్పి చాలా చక్కగా వివరించారు సార్. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.